Welcome to our channel. భూమిపై జీవరాశులు సుభిక్షంగా మసలగలుగుతున్నాయంటే అందుకు కారణం సూర్యుడే. ఆ కారణంగానే సూర్యుడిని ప్రత్యక్ష దైవం అంటారు. అంతేకాదు, సూర్యుడిని ఆరోగ్య ప్రదాతగా భావించి కొలుస్తారు. హిందూ సంప్రదాయం ప్రకారం సూర్య ధనుకు ఎంతో విశిష్టత ఉంది. ముఖ్యంగా భక్తులు సూర్య జయంతి రోజు భానుడిని విశేషంగా పూజిస్తారు. మాఘమాసం శుక్లపక్షం సప్తమి తిథి నాడు రథసప్తమిగా పరిగణించి సూర్యదేవుని పూజిస్తారు. ఏడు గుర్రాలపై సంచరిస్తాడు కనుక radasaptami అని అంటారు. భూమిపై జీవరాశులు సుభిక్షంగా మసులుతున్నారంటే అందుకు కారణము సూర్యుడే. ఈ కారణంగానే సూర్యుడిని ప్రత్యక్ష దైవము అని అంటూ ఉంటారు. అంతేకాదు, సూర్యుని ఆరోగ్య ప్రదాతగా భావించి కొలుస్తారు. హిందూ సంప్రదాయాల ప్రకారం సూర్యారాధనకు ఎంతో విశిష్టత ఉంది. ముఖ్యంగా భక్తులు సూర్య జయంతి రోజు భానుడిని విశేషంగా పూజిస్తారు. మాఘమాసం శుక్లపక్షం సప్తమి తిథి నాడు రథసప్తమిగా పరిగణించి సూర్యదేవుణ్ణి పూజిస్తారు. ఏడు గుర్రాలపై సంచరిస్తాడు కనుక radasaptami అని అంటారు. ముఖ్యంగా సూర్యుడు ఏడు గుర్రాల రథంపై దక్షిణాయనం ముగించి పూర్వోత్తర దిశగా ప్రయాణం సాగిస్తారని భక్తుల విశ్వాసము. అది radasaptami రోజే ప్రారంభమవుతూ ఉంటుంది. మాఘ సప్తమి నుంచి రానున్న ఆరు మాసాలు ఉత్తరాయణ పుణ్యకాలంగా పరిగణిస్తాడు. రేపు radasaptami తిరిగిగా పరిగణించబడుతుంది. radasaptami రోజు త్రిమూర్తులు స్వరూపుడైన సూర్యభగవాన్ని ఆరాధించడం వల్ల విశేషమైనటువంటి ఫలితం కలుగుతుందని చెప్తారు. సూర్యోపాసన చేయటం తెలిసిన వాళ్ళు షష్ఠి నాడు ఒంటిపూట భోజనం చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.